వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యము 12వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోధే అని ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తిపోయి పేతురు తలుపు దగ్గర నిలిచి ఉన్నాడని తెలిపెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ అపొస్తలుల కార్యము 12వ అధ్యాయంలో ఇక్కడ పేతురు, యాకోబు కనబడతా ఉన్నాడు. వీరిని ఇరుగురిని చెరసాలలో వేశారు. అది పులియని రొట్టెల పండుగ దినం. మరి ఇక్కడ యాకోబు ఖడ్గంతో చంపబడ్డాడు. పేతురు ఆ పులియని రొట్టెల పండుగ దినం అప్పుడు అతన్ని చంపాలని హేరోదు కుట్ర పంది ఈ రీతిగా చేస్తుండగా సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెనని మనకు 5వ వచనంలో కనబడుతుంది. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పేతురు కొరకు సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. మరి ఇక్కడ మరియ అనే ఇంట్లో అక్కడ కూడి ఉన్నారు, అనేకులు కూడి ఉన్నారు. మరి దినాల్లో ప్రార్థన అనేది అనేకులు కూడుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ఇంట్లో కావచ్చు, సంఘములో కావచ్చు, సమాజంలో కావచ్చు, కూడుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు నీ శ్రమలు, బాధలు, ప్రమాదాల నుంచి విడిపించబడతావు. ఎప్పుడు చూడని దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుంటావు. మరి ఇక్కడ పేతురు ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించబడ్డాడు. ఆయన ముందే యాకోబు చంపబడ్డాడు. మరి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అతడు ధైర్యంగా నిద్రపోతా ఉన్న రాత్రి. ఎందుకంటే అతనికి తెలుసు దేవుడు విడిపించగలడు, దేవుడు విడిపించగలడు, హేరోదు చేతుల నుంచి నన్ను విడిపిస్తాడు అని విశ్వాసముతో, నమ్మకంతో, నిరీక్షణతో ఉన్నాడు. ఎందుకంటే సంఘము ప్రార్థన చేస్తున్న సంగతి పేతురుకు తెలుసు అన్నమాట.
మరి నీ జీవితంలో కూడా మీ కుటుంబంలో ప్రార్థించేవారు ఉంటున్నప్పుడు కుటుంబ ప్రార్థన ఈ దినాల్లో మరి చాలా కుటుంబాల్లో కనబడతలేదు. ఉదయకాలం సాయంకాలం కుటుంబ ప్రార్థన మరి కంపల్సరీ మనం చేయాలి. ఎందుకంటే కుటుంబ ప్రార్థన చేస్తున్నప్పుడు కుటుంబంలో వస్తున్న శోధనలు, శ్రమలు, బాధలు దేవుడు తొలగిస్తాడు. కాబట్టి ఉదయకాలం సాయంకాలం కంపల్సరీ మనం కుటుంబంతో ఎంతమంది ఉంటే అంతమంది, లేదు నీ కుటుంబంలో నువ్వు ఒక్క వ్యక్తివే నమ్ముకున్నావు, ఒక వ్యక్తివే ఉదయకాలం సాయంకాలం ఖచ్చితంగా ఆయన సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేయాలి. లేదా ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్న అందరూ కూడా ప్రార్థన చేయాలి. కొంతమంది సాయంకాలం చేస్తారు, ఉదయకాలం వీలు కాదు కదా, పిల్లల చదువులు, కాలేజీలు, ఉద్యోగాలు, ఈ పనులు ఉంటాయి కదా అనుకుంటారు. కానీ అవి ఉంటాయి, కాదంటలేను. కాకపోతే ఏంటంటే ఒక 10 నిమిషాలు ఆయన సన్నిధానంలో కూర్చోవాలి. యోబు నిత్యము అలాగ ప్రార్థన చేయుచుండెనని పరిశుద్ధమైన గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. దావీదు గారు పెందల కడలు లేచి ప్రార్థన చేశాడు. తర్వాత తన కుటుంబాన్ని సిద్ధపరిచాడు. దేవుని సన్నిధానంలో కూర్చొని కుటుంబంతో కలిసి ప్రార్థన చేస్తూ దేవుని కొరకు వాళ్ళు జవాబు కొరకు వేటి చేస్తూ ఎదురు చూస్తున్నారు. మరి నీవు కూడా సాకులు చెప్పకుండా ఉదయకాలం ఒక 10 నిమిషాలు, సాయంకాలం 10 నిమిషాలు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ శ్రమలు, బాధలు, ఎలాంటి వ్యాధులు అయినా పర్వాలేదు, ఎలాంటి సమస్యలైనా పర్వాలేదు, దేవుడు వాటి నుంచి విడిపిస్తాడు. ఎందుకంటే ఈ దినాల్లో ప్రార్థన తగ్గిపోతూ ఉంది, దేవునితో మాట్లాడడం తగ్గుతుంది, మనుషులతో మాట్లాడడం ఎక్కువ అవుతుంది. తర్వాత పనుల మీద మనుషులు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తున్నారు, దేవుడికి తక్కువ ఇస్తున్నారు. అందుకే ఈనాడు కుటుంబాల్లో ఆ సమస్యలు, కుటుంబాల్లో బాధలు, భార్య భర్త మధ్యలో కావచ్చు, పిల్లల మధ్యలో కావచ్చు, అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్యలో కావచ్చు, ఈనాడు ఏదో రకంగా గొడవలతోనూ దేనితోనూ విడిపోతూ రకరకాలుగా ఉంటున్నారు. కానీ ఏం ప్రయోజనము? ఒకరికొకరికి సమాధానం లేని ఆ కుటుంబాలు ఎన్నో మనం చూస్తూ ఉంటాం. మరి ఇక్కడ చూడు, ఆ ఇంట్లో అనేకులు ఆడ కూడుకున్నారు. మరి ఆ మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చాడు. పేతురు వస్తున్నప్పుడు అక్కడ అనేకులు కూడుకొని ప్రార్థన చేస్తున్నారు. ఇది ఇలాంటి ఇల్లు ఉండాలి. ఈ మరియ లాంటి ఇల్లు, ప్రార్థన ఇల్లు ఉంటే ఆ ఇంట్లో ఆ సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఎప్పుడు చూడని ఆశీర్వాదం ఉంటుంది. ఇప్పుడు పేతురు తప్పించబడంటే కారణం ఏంటంటే వీరందరూ కూర్చొని అలా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు పేతురును బయటకు తీసుకొచ్చాడు.
అలాగే రెండోది వ్యక్తిగత ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఒక వ్యక్తితో మనం ఒంటరిగా కూర్చొని ఆయన సన్నిధానంలో ప్రార్థన చేయాలి. అప్పుడు వ్యక్తికి వస్తున్న ప్రమాదాలు, శ్రమలు, బాధలు, కష్టాలు తొలగిపోతాయి. అలాగే వ్యక్తి దీవించబడతాడు. కుటుంబంతో ప్రార్థన చేస్తే కుటుంబం దీవించబడుతుంది. ఇవన్నీ మన ఆత్మీయ జీవితంలో చేయాలని దేవుడు ఈ లేఖన భాగాన్ని ముందు తీసుకొస్తున్నాడు. మరి ఒకసారి మనము ఆలోచన చేద్దాం, ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉందాం. నాతో కలిసి చిన్న ప్రార్థన చేయండి, మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం మొదటి నుంచి 12 ప్రభా 14 వచనం వరకు ఇక్కడ చదువుకొని అయా కొన్ని లేఖన భాగాలు మా ముందు నువ్వు తీసుకొచ్చిన విధానం బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. మరి ఇంట్లో కూర్చొని అనేకులు ప్రార్థన చేస్తుండగా పేతురు తండ్రి ప్రాణాపాయ స్థితి నుంచి మీరు బయటకు తీసుకొచ్చావు, నీకు వందనాలు. శ్రమలు తొలగించే దేవుడవు, బాధలు తొలగించే దేవుడవు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, అందుకు మీకు వందనాలు. అందుకే మేము ప్రార్థన జీవితము కలిగి ఉండాలని మీరు కోరుకున్నారు. అలాంటి ప్రార్థన చేసే జీవితము కలిగి ఉండాలని సహాయం చేయమని కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ మహిమ మీరు పొందమని, కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి మనందరినీ ఆశీర్వించునుగాక. ఆమేన్.